Welcome to S8 news. Katrenikona మండలం పలంకూరు గ్రామానికి చెందిన ప్రముఖ వైసీపీ నాయకుడు భూపతిరాజు శివకుమార్ వర్మ ఆధ్వర్యంలో దాట్ల సుబ్బరాజు సమక్షంలో వర్మ అభిమానులు 50 మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా శివకుమార్ వర్మ మీడియాతో మాట్లాడుతూ 5 సంవత్సరాల క్రితం చేసిన తప్పును సరిదిద్దుకునే అవకాశం వచ్చిందని అన్నారు. తన గురువు రఘురామకృష్ణరాజుతో కలిసి తెలుగుదేశం పార్టీలో చేరానని, ఈ రోజు తన మీద అభిమానంతో సుమారు 50 మంది బుచ్చిబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారని అన్నారు. గతంలో బుచ్చిబాబు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని, ఇంకా ఏదో చేస్తారని జగన్మోహన్ రెడ్డిని గెలిపించామని అన్నారు. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి మీద అభిమానంతో జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అంటే ఓటు వేశామని, దాని పర్యవసానం ఇప్పటి వరకు అనుభవిస్తున్నామని అన్నారు.
ఏంటంటే ప్రతి మనిషి ఏమనుకుంటారంటే ఇంకా బెటర్మెంట్ ఉండాలి, ఇంకా బెటర్మెంట్ ఉండాలని కోరుకుంటాం. గతంలో తెలుగుదేశం పార్టీ బాగా చేసినప్పటికీ ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు చాలా మటుకి మంచి మంచి కార్యక్రమాలు ఏంటి, రోడ్లు ఏంటి, వాటర్ ఏంటి, బ్రిడ్జ్లు ఏంటి, ఇలాంటివన్నీ చేసినప్పటికీ మేమేంటంటే మన రాజశేఖర రెడ్డి గారి మీద ఏదో చిన్న గౌరవంతో జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే ఆయన ఏదో చేస్తారని చెప్పి ఆయన ఎన్నుకోవడం జరిగింది. కాకపోతే ఆయన ఎన్నుకున్న తర్వాత కింద స్థాయి నాయకుల దగ్గర నుంచి సీఎం వరకు, ఒక పంచాయతీ ప్రెసిడెంట్ దగ్గర నుంచి జడ్పీటీసీ దగ్గర నుంచి అలా సీఎం వరకు కూడా అందరూ అవినీతిలో కూరుకుపోయి ఇసుక దోపిడీలు అలాంటివన్నీ చేస్తూ అభివృద్ధి మీద అసలు ఏ విధమైన ఇది చూపు లేకుండా ఓన్లీ ఏంటంటే అది దోసుకోవడం కోసం మన అధికారంలో ఉన్నాం అన్నట్టు ప్రవర్తించారు. వాళ్ళకి మనం వాళ్ళ అధికారంలో దింపేవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి మన మళ్ళీ అభివృద్ధిలోకి తీసుకెళ్తూ సంక్షేమాల మీద తో పాటు అభివృద్ధి మీద కూడా పెట్టి, ఎందుకంటే లాస్ట్ 3 years మేము ఊరిని హైదరాబాద్లో ఉంటాం, ఏదో ఊరి మీద అభిమానంతో వచ్చి ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాం. అలాంటిది హైదరాబాద్ నుంచి రావాలంటేనే ఆ రోడ్లు చూసి భయపడే పరిస్థితి ఉండేది మాకు గత 3 సంవత్సరాల నుంచి. అలాంటి ప్రభుత్వాన్ని దించి మనం మంచి మంచి కార్యక్రమాలు చేసి చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు నేను మా గురుగారు రఘురామకృష్ణరాజు గారి చేతుల మీద టీడీపీలో జాయిన్ అయ్యాను. ఈరోజు మా స్వగ్రామమైన ముమ్మిడివరం నియోజకవర్గంలో వచ్చి నేను జాయిన్ అయ్యాను తెలిసి నన్ను అభిమానించే వాళ్ళు, నన్ను ఇష్టపడే వాళ్ళు, నాతో పాటు చాలామంది కార్యకర్తలు టీడీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే ఈరోజు బుచ్చిబాబు గారు, మా ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు నామినేషన్ వేశారు. అధిక సంఖ్యలో జనాలు పాల్గొనడం జరిగింది. ఆయన కూడా అధిక మెజార్టీతో, గతంలో కంటే కూడా అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. ఎందుకంటే ఆ జనం చూస్తేనే అర్థమవుతుంది. అలాగే కూడా టీడీపీ పార్టీ కూడా 160 స్థానాల పైనే వచ్చి స్థానాలు గెలుపొంది అధికారం చేపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సరిపోతుందంటారా? ఏమన్నా తప్పు మాట్లాడాను?